KTV RK News స్వాగతం. సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో చెత్త వేయకుండా చర్యలు చేపట్టాలి. ఆ మార్గంలో వీధి లైట్లు వెలిగేలా చేయాలి. కార్పొరేషన్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతిపత్రం అందజేసిన బర్రే కొండబాబు. క్వారీ ప్రాంతంలో సింహాచల్ నగర్ సమీపంలో సున్నంబట్టి లేఅవుట్ రోడ్డులో చెత్త చెదారం చేస్తుండగానే అక్కడ మరో డంపింగ్ యార్డు మాదిరిగా ఉందని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ఎవరూ చెత్త వేయకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ మేరకు ఆయన సోమవారం ఉదయం నగరపాలక సంస్థలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అదనపు కమిషనర్ రామలింగేశ్వరరావుకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బర్రే కొండబాబు మాట్లాడుతూ క్వారీ ప్రాంతంలో సున్నంబట్టి నుంచి లేఅవుట్ వెళ్లే మార్గంలో పంచాయతీ లేదా మున్సిపాలిటీ నుంచి తీసుకువచ్చిన చెత్త అక్కడ వేస్తుండటంతో ఆ ప్రాంతంలో దుర్గంధం చే వస్తూ ఆ ప్రాంతం చాలా దారుణంగా మారిందని, దీంతో స్థానిక నివాస గృహాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఈ రోడ్లో ఉన్న వీధి లైట్లు కొన్ని వెలగటం లేదని, రాత్రి సమయంలో ఈ మార్గం చీకటి రాజ్యమేలుతుందని, ప్రమాదాలు నిలయంగా మారుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మిగతావి పగలు కూడా వెలుగుతున్నాయని అదనపు కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారని చెప్పారు. అక్కడ ట్రాన్స్ఫారం మార్చి అన్ని లేఅవుట్లు అన్ని లైట్లు రాత్రిపూట వెలిగేలా బర్రే కొండబాబు విజ్ఞప్తి కోరారు.
రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ఈ రోజున క్వారీ ఏరియా సమస్యలను వివరించడం జరిగింది. విషయం ఏంటంటే, సున్నంబట్టి లేఅవుట్ దగ్గర నుంచి క్వారీ గోతులు ఏవైతే మునిగిపోయాయో ఆ మునిగిపోయిన క్వారీ గోతుల నుంచి అటు వెళ్ళేటటువంటి మార్గం, సున్నంబట్టి లేఅవుట్కి వెళ్ళే మార్గంలో చెత్తా చెదారాలు విపరీతంగా వేస్తున్నారు. అలాగే జంతు కళేబరాలు కూడా అక్కడే వేసేస్తున్నారు. అదేవిధంగా అన్ని విధాల అక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ఆ సెప్టిక్ ట్యాంకుల నుంచి వచ్చేది కూడా అక్కడే పోతుంటే మేము అందరం అడ్డుకున్నాం. అడ్డుకున్నా కానీ నైట్ నైట్ ఒక్కోసారి వేసేయడం జరుగుతుంది. ఆ చెత్త పంచాయతీ పంచాయతీ ఏరియా నుంచి తీసుకొచ్చి ఇక్కడ పోసేయడంతో ఏరియా అంతా కలుషితం అయిపోయి మరో కంపోస్ట్ యార్డ్ కంటే దారుణంగా తయారవుతుంది. ఎందుకంటే జంతు కళేబరాలు కూడా అక్కడే ఉంటున్నాయి. వాటన్నిటినీ తక్షణం క్లియర్ చేయకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనారోగ్యాలు పాలయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే చేయించాలని చెప్పేసి మున్సిపల్ కార్పొరేషన్ గారికి కార్పొరేషన్కి తెలియజేయడం జరిగింది. ఈవేళ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ మాట చెప్పడం జరిగింది. అంచేత వెంటనే పరిష్కారం వద్దని చెప్పేసి మేము ఆశపడుతున్నాం. అది తొందరగా చేయాలని కోరుతున్నాం. లైట్లు అక్కడ గత కమిషనర్ గారు ఏడు లక్షల డెబ్బై వేలతో కొత్త స్తంభాలు ఏర్పాటు చేశారు. అక్కడ ప్రమాదభరితంగా ఉంది క్వారీ, ఆ రూట్కి వెళ్తే చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఆయన లైట్లు వేసి అన్నీ చేశారండి. ఆ తర్వాత గత కలెక్టర్ గారు వచ్చి అదంతా విజిట్ చేశారు. ఆ క్వారీ ఏరియా పూడ్చాలన్నారు, అక్కడ రోడ్డు వేయాలని చెప్పేసి అన్నారు, చాలా చెప్పుకొని వచ్చారు. కానీ ఆర్ఎంబి ఏదైతే డిఈ గారు ఉన్నారో అది ఎస్టిమేషన్ వేస్తున్నాం, అది తయారవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది తొందరలో కూడా రోడ్డు కూడా అవుద్దని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆల్రెడీ మేము రెండు మూడు సార్లు కలెక్టర్ గారు కూడా వెళ్ళి కలవడం జరిగింది. ప్రజెంట్ వచ్చిన కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. అది త్వరితగతిన ఆ రోడ్డు కూడా తొందరలో వేస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇవన్నీ పనులు తొందరగా పూర్తయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి రక్షణగా ఉంటుంది. అలాగే ఈ యొక్క ఏదైతే పొల్యూషన్ ఉందో, ఈ చెత్తా చెదారాలు ఉన్నాయో వాటి నుంచి రక్షణ పడతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
లైట్లు వెలుగుతున్నాయి కానీ కంటిన్యూ
లైట్లు రాత్రులు పగలు కూడా వెలిగేస్తున్నాయి. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ నుంచి డైరెక్ట్గా కనెక్షన్ ఇచ్చేసారు.
ఎనిమిది.
దానివల్ల ఆ లైట్లన్నీ పోయే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లైట్లు వెలగట్లేదు, ఉన్న లైట్లు అన్నీ డే అండ్ నైట్ వెలుగుతున్నాయి. ఆ పిల్లింగ్ కాలిపోయి పోతాయని చెప్పేసి మూడు రోజుల నుంచి చెప్తున్నాం కానీ పట్టించుకోలేదు. అది కూడా కార్పొరేషన్ తెలియపరచడం జరిగింది. కార్పొరేషన్ నుంచి మరి ఆ ట్రాన్స్కోల్కి చెప్తామన్నారు. ట్రాన్స్కోల్ కూడా తొందరలో అది చేస్తామని కూడా చెప్తారని చెప్పేసి చెప్తున్నాం. ఆల్రెడీ ట్రాన్స్కో ఏఈ గారికి డిఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ తొందరలో అవుతాయని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.